Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి practical christianity సిరీస్లో మనం ముందుకు సాగుతూ ఉన్నాము. యోహాను సువార్తలో రాయబడి ఉన్న మొదటి సూచక క్రియను ధ్యానం చేస్తూ ఉన్నాం. Let us pray before we continue our meditation. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా ప్రియులను మమ్మను ప్రేమించి ఈ క్రొత్త సిరీస్లో మేము బుక్ ఆఫ్ జాన్లో నుంచి the signs that were performed by Christ Jesus ని ధ్యానం చేయుచుంటుండగా మాకు మీరు నేర్పించుచున్న క్రొత్త పాఠములను బట్టి, మాకు బయలుపరుస్తున్న మర్మములను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, పరిశుద్ధాత్మని సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం మొదటి సూచక క్రియ యోహాను 7 సైన్స్ని రికార్డ్ చేశాడు. అందులో మొదటి సైన్ నీటిని ద్రాక్షరసముగా మార్చుట. దేవుడు he loves to work in reversals. ఆయన గతంలో చేసిన దానికి భిన్నమైన రీతిలో కార్యములను చేయటం అనేది ఆయనకు చాలా ఇష్టం. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాము అంటే, ఇప్పుడు ఈ గలిలయలోని కానాలో జరిగిన వివాహంలో యేసు ప్రభు నీటిని ద్రాక్షరసముగా, శ్రేష్టమైన ద్రాక్షరసముగా మార్చారు. మొదటి సూచక క్రియ ఒకటి మోషే చేశాడు. ఎక్కడ? నిర్గమకాండం గ్రంథం 7వ అధ్యాయం చూసినట్టయితే 7వ అధ్యాయం 18వ వచనంలో, కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీన్ని బట్టి తెలుసుకొందు అని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తంగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును, ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురు అని చెప్పుమని చెప్పాడు. 19వ వచనం, మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద, అనగా వారి నదుల మీద, వారి కాలువల మీద, వారి చెరువుల మీద, వారి గుంటలన్నిటి మీద, నీటి గుంటలన్నిటి మీద నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశమందంతటను మ్రాను పాత్రలలోను, గమనించండి, రాతి పాత్రలలోను రక్తం ఉండునని అతనితో చెప్పుమనెను. మ్రాను పాత్రలలో, రాతి పాత్రలలో రక్తముండునని అతనితో చెప్పమనెను. There will be blood throughout Egypt, even in the vessels of wood and stone. మ్రాను పాత్రలు, రాతి పాత్రలు. ఈ మ్రాను అంటే యేసుక్రీస్తు ప్రభువు మ్రానున వ్రేలాడటం అనేది జరగబోతున్నటువంటి సంఘటన. అనగా ఈ యోహాను సువార్త 2వ అధ్యాయంలో యేసు ప్రభు చేసినటువంటి కార్యం ఏంటంటే, రాతి బాణలలో నీరును ఆయన ద్రాక్షరసముగా మార్చాడు. The blood of grapes అని చెప్పచ్చు. ద్రాక్షరసమును the blood of grapes, ద్రాక్ష కాయల యొక్క రక్తం అది. So here he is showing a symbol. మోషే మొదటి సూచక క్రియలో నీటిని రక్తంగా మారిస్తే ఆ ఏటి నీరు కంపు కొట్టెను. ఏటి నీరు కంపు కొట్టింది, చేపలు చచ్చిపోయాయి, నీళ్లు త్రాగటానికి ఐగుప్తీయులు అసహ్యపడే విధంగా ఆయన అక్కడ చేస్తే, ఆ తర్వాతి వర్సెస్లో మనం చూడొచ్చు ఈ కార్యం జరిగినట్లుగా. ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి, ఐగుప్తు దేశమందంతటా రక్తము ఉండెను అని రాయబడి ఉంటుంది. అయితే ఇప్పుడు యేసు ప్రభు చేసినటువంటి రివర్సల్ చూడండి. నీరు తీసుకొని వచ్చి రాతి బాణలలో నింపమని చెప్పారు. ఆయన మ్రానున వ్రేలాడుట ద్వారా తన యొక్క రక్తమును కార్చి మానవాళి యొక్క పాపం నుంచి విమోచన అనుగ్రహించటానికి మరణించాడు, మరణించబోతున్నాడు అనే దానికి సాదృశ్యంగా ఇక్కడ ఈజిప్ట్లో మ్రాను పాత్రలు, రాతి పాత్రలు అని రాయబడి ఉన్నాయి. Now the Lord Jesus Christ is going to the cross, which is made up of wood, wooden vessels అని, స్టోన్ వెసల్స్ అని అందుకనే అక్కడ రాయబడి ఉన్నాయి. ఇక్కడ రాతి బాణలు ఉన్నాయి. అయితే ఈ వుడ్ ఎక్కడిది అని అంటే యేసు ప్రభువు సిలువలో ఆ సిలువను ఎక్కబోయేటువంటిది కార్యక్రమం. ఆ సిలువ మ్రానుతో చేయబడినటువంటిది. Now Jesus is showing that he is the new Moses. ఈయన ఒక ఆధునిక మోషేగా వచ్చి దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా వచ్చాడు. ఆది నాన్న యెహోవా మోషేకు ప్రత్యక్షమై నీవు వెళ్ళి నా ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించమని మ్యాండేట్ ఇచ్చి ఏ విధంగా పంపించాడో అలాగా న్యూ మోసెస్గా యేసుక్రీస్తు ప్రభువును తండ్రి అయిన దేవుడు నీవు వెళ్ళి మన I mean the children who are gone astray, నా బిడ్డలైనటువంటి వారందరినీ కూడా నీవు రక్షించాల్సి ఉంటుంది అని ఆయనను పంపించాడు. అందుకనే రాతి బాణలలోని నీటిని రక్తంగా మార్చకుండా ఆయన ద్రాక్షరసంగా మార్చి తన రక్తమునకు సాదృశ్యమైన ద్రాక్షరసమును అనుగ్రహించాడు. అందుకే హోలీ కమ్యూనియన్లో అనగా ప్రభుబల్ల కార్యక్రమంలో యేసు ప్రభువు ఆయన ఒక పాత్రను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా శరీరము, మీరు దీనిని తీసుకొని తినుడి అని చెప్పాడు. 11వ అధ్యాయంలో నుంచి చదువుతున్నాను, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడి. ఆ ప్రకారమే 25వ వచనం, ఈ పాత్ర ఆయన భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన. This is the new covenant, this is the new covenant. మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను, దీనిని చేయుడని చెప్పెను. సో ఇది ఆయన రక్తమునకు సాదృశ్యముగా ఉన్నటువంటి ద్రాక్షరసము. దానినే ఇక్కడ సూచక క్రియగా యేసు ప్రభువు చేసి ఉన్నాడు.
ఈ గలిలయలోని కానాలో ఆ 6 రాతి బాణలలో నుంచి ద్రాక్షరసం పారినట్లుగా, ఓవర్ఫ్లో అయినట్లుగా 136 లీటర్ల ఆ ద్రాక్షరసము త్రాగగా చాలా వరకు ద్రాక్షరసము మిగిలిపోయి ఉండుంటుంది. సాధారణంగా ఈ పెండ్లి కుమారులు ఏం చేస్తారు అని అంటే, ఎక్కువ ద్రాక్షరసాన్ని తయారు చేసిన తర్వాత మిగిలిపోతే, I mean guests త్రాగగా మిగిలిపోతే దానిని అమ్మి దాని ద్వారా వచ్చిన ఆ ద్రవ్యంతో వారు వారి యొక్క లైఫ్ని ప్రారంభిస్తూ ఉంటారు. వివాహమైన తర్వాత వారి యొక్క జీవితాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు చిందించిన ఆయన రక్తం అది నిరంతరంగా జీవించి ఉండేటువంటి రక్తం. ఆయన యొక్క రక్తం ఎల్లప్పుడూ కూడా చిందించబడుతున్నటువంటి రక్తం. కాబట్టి it cleanses all the impurity of human beings. అందుకే శుద్ధీకరణ ఆచారంలో అనేక రకములైన శుద్ధీకరణలను గురించి మనం చదువుకున్నాము. పాసోవర్ ల్యాంబ్, పాసోవర్ జరిగినప్పుడు, పస్కా పండుగ చేసుకున్నప్పుడు మొదటి రోజు రాత్రి ఆ పస్కా బలి పశువును తినేదానికంటే ముందుగా వారు వారి యొక్క చేతులను కడుక్కుంటారు. They have to wash their hand 3 times before the meal, during the meal and after the meal. ఇది దీని యొక్క అర్థం ఏంటంటే, the blood of Jesus Christ is readily available unto us and we have to wash ourselves. మన యొక్క హృదయములను ఆయన రక్తం చేత కడుగుకోవడానికి ఎప్పుడు కూడా అది అందుబాటులోనే ఉంటుంది. కాబట్టి whenever we go astray, మనం ఆయన యొక్క మార్గం నుంచి తప్పిపోయిన వెంటనే ఆయనను మనం వేడుకున్నప్పుడు ఆయన రక్తం మనకు అవైలబుల్గా ఉంటుంది. Then the blood of Christ will cleanse us from all our impurities. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చదువుదాము. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. Let us see. 7వ వచనం మనం సగం నుంచి చదువుతున్నాను. మనము అన్యోన్యమైన సహవాసం గలవారమై ఉందము, అంటే ఆయనతో నడిచినప్పుడు, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆయన కుమారుడైన యేసు రక్తం.
ప్రతి పాపం నుండి మనలను పవిత్రులనుగా చేస్తుంది. అంటే మనం వెలుగులోనున్న ప్రకారం వెలుగులో నడిచినప్పుడు ఆయనతో అన్యోన్యమైన సహవాసం కలిగిన వారంగా ఉంటాము. So when we enter into the closest fellowship with the Lord, the best wine is kept until the end of our lives. ఇక్కడ విందు ప్రధాని ఏమంటున్నాడు చూడండి. ప్రతివాడును, 10వ వచనం, మొదటి నుంచి ద్రాక్షారసం, మంచి ద్రాక్షారసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోస్తారు. నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావు. నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షరసం. The best wine will be kept until the end of our lives. ఎప్పుడు అంటే when we have the intimate relationship with the Lord, ఆయనతో అన్యోన్యమైన సహవాసం కలిగిన వారంగా ఉన్నప్పుడు పాపమేంటో మనకు దేవుడు తెలియజేస్తాడు. ఎప్పటికప్పుడు మనం తప్పిపోయినట్లయితే, పాపంలో పడిపోయినట్టయితే దానిని ఒప్పింపు చేస్తారు. ఒప్పింపు చేసినప్పుడు మనలను పవిత్రులనుగా చేస్తాడు. మనం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మనలను పవిత్రులనుగా చేస్తారు. So he wanted to reverse the curse. కాబట్టి మానవుల యొక్క శాపమును ఆయన ఆశీర్వాదంగా మార్చుటకు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమును మన కొరకు అనుగ్రహించాడు. అందుకే మనం బుక్ ఆఫ్ రెవల్యూషన్లో చదువుకుంటాము, it ends with the marriage and wedding supper of the Lamb. అది కానాను అలాగనే కల్వరిని కూడా లింక్ చేసేటువంటిదే ఈ వెడ్డింగ్ సెరమనీ. కాబట్టి కానాలో ఆయన చేసిన ఈ అద్భుత క్రియ, కల్వరిలో ఆయన కార్చిన రక్తమునకు రెంటికి కూడా అన్యోన్యమైనటువంటి ఆ రిలేషన్షిప్ ఉంది, ఇంటిమేట్ రిలేషన్షిప్ ఉంది. ఇది మన జీవితంలను మార్చడానికి ఆయన తన హృదయంలో అనుకుంటున్న సంగతులన్నీ, లేదు అంటే తండ్రి అయిన దేవుడు తనను పంపించినటువంటి ఆ మిషన్ని ఆయన ఎరిగి ఉన్నాడు కాబట్టి ఈ సూచక క్రియను చేశారు. కనుక దీనిలో మనం పాలిభాగస్తులం అవ్వాలంటే మనం ఆయనతో కోఆపరేట్ చేసే వారంగా ఉండాలి, ఆయనతో అన్యోన్యమైన సహవాసం కలిగిన వారంగా ఉండాలి. అప్పుడు the best things will be kept in our lives. మన జీవితంలో శ్రేష్టమైనటువంటి పదార్థములను, శ్రేష్టమైనటువంటి సంఘటనలను మనం చూడగలగటానికి దేవుడు సహాయం చేస్తారు. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ గలిలయలోని కానాలో మీ కుమారుడు చేసిన ఈ సూచక క్రియ మా జీవితంలో ఒక గొప్ప సూచక క్రియగా మారబోతుంది అనే దానిని తెలియజేస్తుంది. ఎవరైతే క్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారి యొక్క జీవితంలో బెస్ట్ థింగ్స్ని అనుగ్రహించటానికి, ఇటర్నల్ లైఫ్ని అనుగ్రహించటానికి క్రీస్తు ప్రభు యొక్క రక్తము చిందించబడబోతుంది అని తెలియచెప్పేటువంటి ఈ సూచక క్రియను బట్టి ప్రభువా, మేమందరం కూడా మా జీవితములను మార్చడానికి ఆయనతో మేము అన్యోన్య సహవాసం కలిగి ఉన్న వారమైతే మా యొక్క పాపములన్నింటి నుంచి కూడా పవిత్రులనుగా చేస్తారు అని యోహాను రాసినటువంటి పత్రికలో చదువుకున్నటువంటి వాక్యమును కూడా అర్థం చేసుకొనుటకు, ఎల్లప్పుడూ కూడా మీతో అన్యోన్య సహవాసం కలిగి ఉండుటకు మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండును కాక. నెక్స్ట్ ఎపిసోడ్లో దీని యొక్క ప్రాక్టికాలిటీని గురించి ఆలోచించబోతూ ఉన్నాము. అంతవరకు దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక.